ప్రత్యేక హోదా ఏమైంది అని ప్రశ్నిస్తున్నా పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నా మన రాజధాని ఎక్కడుంది అని అడుగుతుంటే ఈరోజు నా మీద చెల్లెళ్ళని కూడా చూడకుండా నా మీద వ్యక్తిగత దూషణకు దిగుతున్నారు జగనన్న గారు ఆయన సైన్యం ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఎవరికైనా హక్కు ఉంది ఏ పార్టీలో చేరే హక్కు ఏ పార్టీలోనైనా చేరే హక్కు ఉంది ఏ సిద్ధాంతానైనా ఎంబ్రేస్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు దూషిస్తున్నారు అని అడుగుతున్నాం అది కూడా మామూలు దూషణలు కాదు ఒక సైన్యం సైన్యాన్ని పెట్టి డబ్బులతో కొన్న ఒక సైన్యాన్ని పెట్టి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా దూషిస్తున్నారే ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నాం ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా సమైక్య ఆధ్ర సమైక్య ఆంధ్ర కోసం ఒక ఉద్యమం చేసింది ఇదే చెల్లెలు కదా తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసింది ఇదే చెల్లెలు కదా ఇదే చెల్లెలు కదా బాయ్ బాయ్ బాబు అని ఒక నడిపి ఆ రోజు చంద్రబాబు మీ చెల్లెలు కదా అని అడుగుతున్నా అలాంటిది ఈ రోజు నా గురించి నా భర్త గురించి ఇష్టం వచ్చినట్లు నాకు దగ్గరైన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు దూషణలు చేస్తున్నారే దేవుడు అన్న వాడు ఉన్నాడు దేవుడన్న వాడు చూస్తున్నాడు మళ్ళీ చెప్తున్నాం నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను భయపడేదాన్ని కాదు ఇది రాజశేఖర రెడ్డి గారి రక్తం పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా పుట్టింటి వాళ్లకు మేలు జరగాలనే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టింది కాబట్టి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే రాజ రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కట్టేంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపోదు రాజశేఖర రెడ్డి బిడ్డ మనకు రాజధాని రావాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన అన్ని హక్కులు నెరవేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ